ఎత్తుముకుల బాట మీద ఎన్నడు ఆగింది లేదు ఎన్నడు ఆగింది లేదు ఎత్తుముకుల బాట మీద ఎన్నడు ఆగి కాంతులు కన్నప్పుడు రోగంతో పెద్ద ఆయన కన్ను మూసినప్పుడు కలుషితమై మనుగడకే కష్టం వచ్చినప్పుడు ఊరంతా అంటూ వ్యాధి ఊపి కొట్టినప్పుడు కావలి కారను వాడే కలిగ తిరుగుతాడు కావలసిన పనులను చేయించి పెట్టుతాడు అధికారులు చూడవచ్చినప్పుడు పట్నంలో ప్రణాళికకు లెక్కలడిగినప్పుడు అభివృద్ధిలో అంచనాను పట్టవచ్చినప్పుడు మంచి చెడుల మార్మికతను చూడనించినప్పుడు పట్వారి నోటి నుండి ఊరినాడి దొరుకుతుంది అతని దస్త్రము తెరిచిన సమస్తము తెలుస్తుంది ప్రతి జనం రికార్డుల నమోదెవరు చేయును మరణ కారణాలెవరు పరిశీలన చేయును అనుమానపు మరణాలకు మూలమెవరు తోను అలజడి ఆందోళనల రాయటు తీయును గిట్ట వారంటేనే పరిశోధన మారు పేరు ప్రజలకు ప్రభుత్వానికి నడుమన తీరు యం సర్టిఫికెట్ చిన్నదే కానీ అందులోనే పదనిసలు ఉన్నాయి చాలా ధృవపత్రం కుటుంబానికొక్కటే కానీ తండ్రి కోటి కొడుక్కోటి ఉండదంటవు సమర్థంగా చట్టాలను వాడేటందుకు ఎన్నెన్నో వీళ్లను ఎదుర్కొంటవు శాతమత్రం ఇస్తూ సరికొత్తగా అడుగుతుంటారు కులమన్నది మారదుగా అని చెబుతున్నా లేటెస్ట్ క్యాస్ట్ కొరకు పట్టుబడుతారు లేదనంటే వింటబడతారు సహనానికి తరచుగా పరీక్ష పెడతారు ారు హక్కులకై పాసు బుక్కులు ఇస్తుంటే పాలు పంచాయతీ నెత్తికెత్తుకోమ్మంటారు ఎవరి అవసరాల కొరకు వార లొక్క కాసి లాభమైతే ఒకటంటారు నష్టమైతే ఒకటంటారు మధ్యలోల్ల చేష్టలతో చెడ్డ పేరు మోస్తున్నాం అందరి స్వార్థాల బరువు మా నెత్తిన వేసుకున్నాం పనిచేసే వచ్చినప్పుడు పుడిసెలింటి పేదవి రాళ్ళ వాన ఇచ్చి కొడితే పెంకుటింటి మనిషివి పంట కన్నీటిని తుడువగా ఊరందరి కన్నులలో వెలిగేవో ఆశవి ప్రకృతి పగబట్టినప్పుడు పడిలే ప్రజల కొరకు పగలు రే మరి చే నీరు బతుకు సరిహద్దులు గీసి నిలుపు పని నీది ఎవరు రేషనుకు అర్హుల ఒడుపుతో తుపసిగడతావు కళ్యాణ లక్ష్మినిచ్చి కనుల కాంతి నింపుతావు పండుటాకురాలకుండా సరాగ నిలిచేవు ఒంటరి స్త్రీ ఇంటి దివ్య ప్రాణవాయువయ్యేవు రాణవాయు ప్రజాస్వామ్య సౌధానికి పునాదులను పేర్చేవు ఏటేటా ఓటర్ల జాబితాను తీర్చేవు చేర్పులు ఒకటే కాదు తొలగింపులు బహు కష్టం సవరణతో ఆగిపోదు ఎన్నికలు ఒక యజ్ఞం ఆ యజ్ఞ ఫలం మే పట్టని కర్మయోగివే నువ్వు పూలవాననే కాదు రాళ్లను ఎదురొడ్డేవు దెవరు ఆమ్ ఆద్మీ మా బాపని అనిపించేదెవరు చిన్న పని పెద్ద పని బాధ్యతగా తలదాల్చి సర్కారు స్థానికంగా నడిపించేదెవరు ప్రజలతోని మెప్పు పై వారితో చివాట్లు సుస్థితికే కంటు రెవెన్యూ లాగ భూమిలో సులువు న్యాయవాదులకు ఎరుకే ప్రతి తీర్పు పరిమితమే ఉండి తీరు కోర్టు కోర్టు నా తీర్పులు మారునన్నది తెలుసు ఏ రక్షణ లేకుండా ఎలా తీర్పు రాసేది ఏ శక్తులు లేకుండా పేద నెల కాచేది ఊరు ప్రతి భూమి గుంట మార్పునకు జవాబుగా నిలుస్తావు భూరి కార్డు శుద్ధి కొరకు పగలు రేయి చేసి రైతు బంధు విజయానికి రాచబాట వేస్తావు బాలకులు ప్రశంసించ మాటలకే పొంగిపోయి మరు నిమిషం విమర్శలకు ఖేదపడకు కుంగిపోయి

కలెక్టర్లు పిలుపుస్తే తహసిల్దార్ హడావుటి మంత్రి గారు టూరొస్తే తహసిల్దార్ హడావుటి ఆత్మహత్య జరిగిన వడదెబ్బలు పెరిగిన మండలంలో భూకంపం పెను విపత్తు తెచ్చిన ఆకాశం కిందనున్న ప్రతి పనికి రెవెన్యూ ప్రతి పనికి రెవెన్యూ భూములు కొలిచేది నువ్వు దారులు వేసేది నువ్వు చెరువును నిలిపేది నువ్వు కాలువ మలిపేది నువ్వు ధాన్యం కొలిచేది నువ్వు దస్త్రం రాసేది నువ్వు సర్కారుకు బంటు నువ్వు సామాన్యుల ధరువు నువ్వు గట్టుకాడ గట్టుకాడ ఉండేటోడు రెవెన్యూడు పగలైన రే అయినా హాజరవును రెవెన్యూడు వారాన్ని వచ్చాన్ని చూడనోడు రెవెన్యూడు పండుగలు పబ్బాలు పట్టనోడు రెవెన్యూడు గంటల్లో పని కావాలంటే నిన్న అడుగుతారు తప్పకుండా పని జరగాలంటే నిన్నే అడుగుతరు వెనుతిరుగని శ్రమ శ్రమనీతి సంస్కరణల దారుల్లో అట్టడుగున కృషినీతి సంక్షేమం విస్తరణల నీతి నియంత్రణ నియమాలలో సాధికారత నీతి అన్ని శాఖలకు ఒకసారి కేంద్ర బిందువే నీవు సాధకాల బాధకాల సాక్షిభూతమే నీవు ఆక్రమణలను నిలువదించుటే యుద్ధం పేదల సేద్యానికి అందించుట ఒక యజ్ఞం ఆక్రమణల తొలగింపుకు సంసిద్ధుల మైతిమ కబ్జాదారు తగాదాకు సర్వశక్తులొడ్డు తాడు భూమి లేని నిరుపేదకు అండగని ఉంటావు సర్వశక్తులను బట్టి భూమిని కాపాడుతావు పని చేసేదే భూమంటేనే వారసత్వ హక్కు అనుభవించవలెను కాని అమ్మితే చిక్కు అని తెలిసి అమ్ముతారు అని తెలిసి కొంటారు రచ్చకెక్కినప్పుడు వింత వాదన చేస్తుంటారు ఒక మోసం ఒక స్వార్థం మా మీదకు నెడతారు ఊరిలో నడిపిన కథ పీసుకు పూస్తారు స్థలాల ఎంపికలో ఎన్నెన్నో అగచాట్లు ప్లాట్లు చేసి రోడ్లు వేసి పంచాయతీ సిగపట్లు ప్రతి సమూహము స్వార్థం పునాదిగా కదులుతుంది ప్రతి తగాదకు మనమే బాధ్యులుగా నిలుపుతుంది వరచేతిలో గీత లాంటి పనులు స్థలాలు ఏనాడు రావు నిజం ప్లాట్లు పంచ ప్రశంసలు కొరకు పుట్టి నట్టి చట్ట స్ఫూర్తితోటి భూస్వాముల మిగులు భూమి శీలింగులు తీసుకుని పేద రైతులకు పంచి పెను విప్లవమే తెచ్చి చిన్న రైతులకు మిన్నగా ఆత్మగౌరవం నిలిపి సమాజంలో సమానతకు ఒక దీపం ప్రాజెక్టుల కొరకు మనం భూమి సేకరించినప్పుడు కాలువలను కలిపేందుకు భూమి కొంత కొన్నప్పుడు పరిహారం హెచ్చు తగ్గు పలు సమస్య తెస్తున్న సమన్వయం కూడా మనకు సవాలుగా మారుతు సమయాలను మీరకుండా సాధించే దీక్షనిది సత్వరమే పనులన్నీ చక్కబెట్టు ఖ్యాతి ఖ్యాతినిది మనుషుల్లో బలహీనత లేనివాడు లేడంటారు రెవెన్యూలోను కొంత వింత షాల్తీలుంటాయి కాయలు ఎక్కువ ఉన్న చెట్టు దెబ్బలోడ్చుకోవాలి పనులు ఎక్కువ ఉన్నందుకు పెను విమర్శమోయాలి పేదలతో పెద్దలతో కలగలిసేవారు మీరు మాన్యులు మేము మెచ్చకున్న సామాన్యులు మెచ్చుతారు అందుకే గులే కాల్వలాగ పని చేసే రెవెన్యూ ఒంక టింక తవ్వలల్ల వడి నడకల రెవెన్యూ ఎత్తంకుల బాట మీద ఎన్నడు ఆగింది లేదు ఎత్తంకుల బాట మీద ఎన్నడు ఆగింది లేదు ఎవరేదో మరిచింది లేదు పరుగు ఎత్తు కాల్వలాగా పనిచేసే రెవెను వంకటింకలబడినడలవెను పరుగు ఎత్తు కాల్వలాగా చేసే లు వెమండి యాభై సంవత్సరాల వయసు ఫ్రీగా వారసత్వ వారస ఉద్యోగాలు